హాయ్ ఆల్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీకోసం చాలా మంచి టిప్ తీసుకొచ్చాను. హెయిర్ ఫాల్ చాలా ఎక్కువగా అవుతున్నా, హెయిర్స్ అసలు గ్రోత్ అవుతలేదు, చాలా బాగా గ్రోత్ అవ్వాలి, మా హెయిర్స్ కూడా లాంగ్గా ఉండాలి అనుకునే వాళ్ళ కోసము ఇదైతే చాలా మంచి టిప్ అన్నమాట. ముందుగా ఒక కంటైనర్ కానీ బౌల్ కానీ తీసుకోండి. దాంట్లో హాట్ వాటర్ యాడ్ చేసుకొని ఆనియన్ పీల్ ఎలాగున్నా మనం పాడేస్తూ ఉంటాం కదా వేస్ట్ అనుకొని, ఒక ఆనియన్ కట్ చేసినప్పుడు అది ఎత్తి తీసి పెట్టుకొని ఆనియన్ పీలు, తర్వాత మనం మందారం పూలు వాడతాము, డ్రై అయిపోయిన మందారం పూలు కానీ నార్మల్ది కానీ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత రోజ్మెరీ, డ్రైడ్ రోజ్మెరీ లీవ్స్ ఉంటాయి కదా, అది కూడా ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని అండ్ లాస్ట్లో రోజ్మెరీ ఎసెన్షియల్ ఆయిల్ అయితే కొన్ని ఫ్యూ డ్రాప్స్ మాత్రం వేసుకోవాలి. ఎందుకంటే because అది చాలా కాన్సన్ట్రేటెడ్ ఉంటుంది, అందుకే ఎక్కువ వాడకుండా ఫ్యూ డ్రాప్స్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి అలాగే వదిలేయండి. ఒక 2 అవర్స్ పక్కన పెట్టేయండి. ఆఫ్టర్ 2 అవర్స్ అయిన తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసిన వాటర్ అయితే ఇలాగ కలర్ చేంజ్ అయితే అయి ఉంటుంది. సో వాడకంటే ముందు ఒకసారి బాగా షేక్ చేసి తర్వాత మనం ఈ వాటర్ని ఫిల్టర్ చేసుకొని స్ప్రే బాటిల్ కానీ లేదంటే వేరే కాటన్ సహాయంతో కానీ మనము బాగా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట మన హెయిర్స్కి. ఈ వాటరు మన హెయిర్స్కి అప్లై చేసుకునే కంటే ముందు మన స్కాల్ఫ్ అనేది క్లీన్గా ఉండాలి. అండ్ మోర్ ఓవర్ ఆయిల్ అయితే అస్సలు అప్లై చేయకూడదు. అలా ఉన్నప్పుడు అస్సలు వర్క్ అవ్వదు అనమాట. ఇది ఆయిల్ అప్లై చేయకుండా హెయిర్స్ ఫ్రెష్గా ఉన్నప్పుడు మనం హెడ్ బాత్ చేస్తాం కదా, ఆ రోజు అప్లై చేసుకోండి, చాలా బాగుంటుంది. వారానికి 2-3 సార్లు వాడుతూ ఉంటే చాలా బాగా రిజల్ట్స్ అయితే ఉంటుంది. హెయిర్స్కి అప్లై చేసిన తర్వాత వాష్ చేయాల్సిన అవసరం ఏం అంతగా ఉండదు. మీకు కావాలి అనుకుంటే వాష్ చేసుకోవచ్చు అంతే. నేను ఇలాగ చూడండి ఇక్కడ అప్లై చేసుకుంటున్నాను కదా, ఇలాగ స్ప్రే చేసుకొని మెయిన్గా బాగా మసాజ్ చేసుకోండి, బాగా అప్లై అవుతుంది, బాగా బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి బాగా వర్క్ చేయడము స్టార్ట్ అవుతుంది ప్రోడక్ట్. ఇదైతే నా లాంగ్ హెయిర్స్ అండి. ఎలా ఉందో కమెంట్ చేయండి, చాలామంది అడిగారు కదా. Subscribe for more.